ఈరోజు వికసిత్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా కొండాపురం మండలంలో సాయిపేట పంచాయతీకి వచ్చిన అధికారులకు, అలానే bjp మిత్రులు మాలేపాటి మల్లికార్జున గారికి, అలాగే మిగతా ఈ పంచాయతీలో వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉజ్వల గ్యాస్ పథకం ఇది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి పథకం. దీనిలో భాగంగా ప్రతి పేదవాళ్ళు ఇంట్లో వంట వండుకోవటానికి గ్యాస్ లేనటువంటి పేదలందరికీ కూడా ఒక సదుద్దేశంతో ప్రారంభించినటువంటి ఈ పథకాన్ని మన మండలంలో పన్నెండు వందల గ్యాస్ కనెక్షన్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవ్వబ ఇవ్వడం జరిగింది. వీటి యొక్క దీనిలో ఉపయోగాలు ఏమిటంటే, ఒకటి, మామూలుగా గ్యాస్ కనెక్షన్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్ల కంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఈ పథకం కింద అంటే రేషన్ కార్డు ఉండి ఆ రేషన్ కార్డులో ఉన్న ఏ ఒక్కరికి కూడా గ్యాస్ ఉండకూడదు. అది మొదట. ఇది ఓన్లీ ఇది మహిళలకు మాత్రమే ఇస్తారు, మగవాళ్ళకి ఇవ్వరు. రెండు. మూడోది, ఈ గ్యాస్ కానీ మీరు మీకు కానీ వస్తే దానిలో బెనిఫిట్ ఏంటంటే మామూలుగా గ్యాస్ కంటే మూడు వందల రూపాయలు సబ్సిడీ మీ అకౌంట్లో నేరుగా పడుతుంది. అందువలన ఎవరికైతే గ్యాస్ ఇదివరకే లేదో వాళ్ళందరూ కూడా ఇప్పుడే ఈ ఈ సంవత్సరం కూడా గత మూడు నెలల నుంచి మళ్ళీ ప్రారంభించారు. ఆల్రెడీ మన సాయిపేట పంచాయతీలో నూట డెబ్బై ఐదు కనెక్షన్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా మీరు త్వరగా అప్లై చేసుకుంటే మేము త్వరగా ఇచ్చేదానికి.
సేవలు అందిస్తున్నాయి. గర్భవతులకు, బాలింతలకు వాళ్ళ పోషణ విషయమై మూడు కేజీల బియ్యము, కేజీ కందిపప్పు, అర కేజీ నూనె ఎఫ్ఆర్ఎస్ కిట్ కింద ప్రతి నెల గర్భవతులకు, బాలింతలకు ఇస్తారు. వాళ్ళు గర్భవతులు అని చెప్పేసి నమోదైన మరుసటి నెల నుంచి ఆరు నెలలు ప్రసవించిన తర్వాత బిడ్డకు ఆరు నెలలు.